మా ముదిరాజ్ ముద్దుబిడ్డ రాజ్ కుమార్ అన్న గారి జన్మదినం పురస్కరించుకొని తాండూరులో ఉన్నటువంటి యావత్తు బీసీ యువ నాయకులు, అలాగే రాజకీయ పార్టీ నాయకులు మరెన్నో పదోన్నతులు పొంది తాండూరుకి బీసీలకు మార్గనిర్దేశకులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శుక్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా ఏమనుకోద్దన్నా, ప్రెస్ తరఫు నుంచి రవీంద్ర 2 నిమిషాలు మాట్లాడు. నా యొక్క
బీసీల ముద్దుబిడ్డ, మా చిరకాల మిత్రుడు రాజ్ కుమార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారు సుమారు 20 సంవత్సరాలుగా బీసీల కోసం అనేక ఉద్యమాలు చేపట్టారు. రోజు రోజుకు తన ఉద్యమంలో కొత్త పంతాను తొక్కుతూ ముందుకు సాగుతున్నారు. బీసీలే కాకుండా ప్రతి ఒక్కరికి ఆయన అందుబాటులో ఉంటూ ప్రజాసేవకు పాటుపడుతున్నారు. వారి నాన్నగారు కూడా సుమారు 50 సంవత్సరాల పాటు బీసీల కోసం పనిచేశారు. ఈరోజు ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న రాజ్ కుమార్ అన్ని రంగాల్లో ఆయన ముందుకు సాగుతున్నారు. మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఒక రాజకీయ కాకుండా పదవి ప్రజాప్రతినిధిగా ఆయన గెలుపొందాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన షుకూర్ గారికి.
మా ఆహ్వానాన్ని పిలిచిన తర్వాత వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ గౌడ్ గారు.
కోసం పరితపించే నాయకుడు అంటే ఎవరంటే తాండూరు నియోజకవర్గంలో కేవలం ఒక రాజ్ కుమార్ అని చెప్పి నేను సగర్వంగా చెప్తున్నా. ఎందుకంటే రాజ్ కుమార్ మేము చిన్ననాటి స్నేహితులము. చిన్నప్పటి నుంచి రాజకీయంగా మరి బీసీల పరంగా మరి ఎప్పుడు పోరాడుతూ వచ్చినాం. అలాంటి నాయకుడు పుట్టినరోజు ఈరోజు చేసుకోవడం చాలా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నా.
అన్నా కాంతనా, ఓ కాంతనా.
రాజుభాయ్ జరుగుతుంది.
అమరేశన్న, అమరేశన్న, ఒక్క నిమిషం. అమరేశన్న, అమరేశన్న. అన్నా, అన్నా, కొద్దిగా అన్నా, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం.
అందరితోటే కేక్ కట్.
అరే కాంతానా,
ఏం కాదు.
ఈడ అడ్డం వస్తావు, ఆడ అడ్డం వస్తావు, అన్నిటి దగ్గర అడ్డమేనా?
ఇంకా లేపను
లేపన కదా.
ఇట్లా పట్టుకో కానీ కేకు చాకుతో కట్ చేయరు. ప్లాస్టిక్ చాకు. అరే అదే ఇచ్చేవా? క్యాండిల్స్ ఉన్నాయి.
అది.
శంకరన్.
ఒక్క నిమిషం అన్న, సైడ్కి పెట్టాను కొద్దిగా ప్లీజ్. అన్న, ఆగు. ఆగు కాదు, మీరు
ఓకే, చాలు.
అన్న కొద్దిగా దూరం అన్న, కొద్దిగా అన్న, కొద్దిగా దూరం అన్న.
దూరం ఉండు.
అన్న, దూరం పెట్టండి అన్న. మీరు అనుకుంటే సీటింగ్ జరుగుతుంది.
దాన్ని ఎక్కువ నింపిండ్రు.
అన్న, అన్న, ఒక్క నిమిషం. ఓకేనా?
దుబాగలో నన్ను.
రవణ ఒక్కసారి తినిపించండి, రవణ ఒక్కసారి తినిపించండి, కేక్ తినిపించండి ఒక్కసారి.
కేక్ కేక్ పెట్టు సార్, కేక్.
అన్న మాస్ తీయమను, ఇట్లా కొద్దిగా మాస్. అన్న ఇటు సైడ్ అండి, ఇటు సైడ్ అండి. రైట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.